బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. 1-2 సబ్జెక్టులు ఫెయిల్ అయిన సుమారు 60 మంది విద్యార్థులను సస్పెండ్ చేయడంతో విద్యార్థులు ధర్నా చేపట్టారు. కాలేజ్ వద్దకు చేరుకున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులు మల్లారెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని విద్యార్థులను అడ్డుకోవడంతో పోలీసులకు విద్యార్థులకు మధ్య వాగ్వాదం నెలకొంది. పలువురు విద్యార్థులకు గాయాలు కూడా అయ్యాయి.
చేస్తాను. లేదా మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు, మీరు ఎలాంటి ఎజిటేషన్ చేయొద్దు, మీ తరఫున నేను ఎజిటేట్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ నా చిన్నారులకు, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను. నేను డిస్కస్ చేస్తాను. నేను లోపలికి పోయి.
మాకు బ్యాక్లాగ్ ఉంది. సో ఇప్పుడు మేము థర్డ్ ఇయర్కి వెళ్ళాలంటే, 3-1కి వెళ్ళాలంటే మాకు ఈ వన్ ఇయర్లో బ్యాక్లాగ్ కంప్లీట్ చేసుకోవాలి. మాకు ఛాన్స్ ఇచ్చినారు, అడ్వాన్స్ అప్లై పెట్టినారు. అందులో కూడా మమ్మల్ని ఫెయిల్ చేశారు. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క కంపెనీ పాస్ చేసినారు. ఏమనంటే ఐకార్ రూల్స్ ఫాలో అవుతున్నారు అంటున్నారు. ఐకార్ రాదు కాలేజ్కి, ఐకార్ రాదు, ఐకార్ రూల్స్ ఫాలో అవుతున్నామని చెప్తున్నారు అన్న. ఇప్పుడు మమ్మల్ని 3-1కి ఎగ్జామ్స్ రాయనిస్తలేరు. మాకు హాల్ టికెట్ కూడా జనరేట్ చేసినారు, ఫీజు కట్టించుకున్నారు, హాల్ టికెట్ జనరేట్.